ఒకప్పుడు టెలివిజన్ రంగంలో టాప్ నెంబర్ 1గా ఉన్న సీరియల్ mogali rekulu. సో ఆ mogali rekulu serial కంప్లీట్ అయిపోయి ఇప్పటికీ సుమారు 10 to 15 years అవుతుంది. అయినప్పటికీ కూడా mogali rekulu అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మ్యాక్సిమం సీరియల్ అయ్యి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా సరే గుర్తుపెట్టుకున్నారంటే అది జనాల్లో ఆ రోజుల్లో ఎంత హైప్ను క్రియేట్ చేసిందో చెప్పవచ్చు. ఆ టైంలో నాకు కూడా బాగా గుర్తుంది, ఆ సాంగే పిచ్చ హైలైట్. ఎందుకంటే ఆ సాంగ్ టేకింగ్ అవ్వచ్చు, ఆ హైదరాబాద్ నేటివిటీ అవ్వచ్చు, దాంతోపాటు హీరో సాగర్ అయితే ఇంకా హైలైట్. సో హీరో సాగర్ అందులో చేసిన డ్యూయల్ రోల్ అనేది జనాల్లో బాగా గుర్తుండిపోయింది. ఓ పక్కనే నాయుడు కే నాయుడు అనే క్యారెక్టర్ పోలీస్ గెటప్, ఇంకో పక్కనేమో మున్నా అనే క్యారెక్టర్ చేశారు కొడుగ్గా. సో పక్క రౌడీ షీటర్గా, ఇంకో పక్క పోలీస్ ఆఫీసర్గా 2 షేడ్స్లో తను చేసిన యాక్టింగ్ అనేది అద్భుతంగా ఉంది. జనాలందరిలోకి కూడా ఈ అబ్బాయి మా ఇంటి పిల్లోడు యాక్టర్గా కాకుండా అన్నంత దగ్గరగా తీసుకున్నారు ఆడియన్స్ అయితే. ఫ్యామిలీ ఆడియన్స్, మాస్ ఆడియన్స్ అందరూ కూడా సినిమాని ఇష్టపడే వాళ్ళు కూడా ఈ సీరియల్కి కనెక్ట్ అయ్యే అంత విధంగా సాగర్ పర్ఫార్మెన్స్ అందులో చేయడం అని జరిగింది. దాంతోపాటు పిచ్చ హైప్ అయితే సీరియల్ క్రియేట్ అయింది. ఇప్పుడు తను mogali rekulu serial తర్వాత వేరే సీరియల్ ఏమీ ఒప్పుకోలేదు. అంటే హీరో సాగర్, mogali rekulu హీరో పేరు సాగర్. సో ఇతను ఒప్పుకోలేదు. తర్వాత 2 సినిమాలు చేశారు. ఆ సీరియల్ ఒప్పుకోలేదు కానీ సినిమాలు అయితే ఒక 2 సినిమాలు చేశారు. అవి ఊహించినంత సక్సెస్ అయితే అవ్వలేదు. సో అవ్వపోయేసరికి తను కొంచెం టైం తీసుకొని లాస్ట్ టైం ఎలక్షన్లో హైదరాబాద్లో ఒక కాన్స్టిట్యున్సీలో అయితే తను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకున్నప్పుడైతే the 100 అనే ఒక క్రైమ్ అండ్ సస్పెన్స్ పోలీస్ డ్రామాగా ఒక సినిమా అయితే చేసి రీసెంట్గా మన ముందుకు వచ్చారు. నేను ట్రైలర్ అయితే చూశాను. The 100 అనే ట్రైలర్ mogali rekulu హీరోది అదిరిపోయింది ట్రైలర్ అయితే. అంటే చిన్న బడ్జెట్తో తీసి ఉన్నారు, బట్ ఏంటంటే క్వాలిటీ అవ్వచ్చు లేదా ఆ ఇంట్రెస్టింగ్ అయితే క్రియేట్ చేసింది. పైగా ఇంకో హైప్ ఏంటంటే ఈ మూవీ ట్రైలర్ని పవర్ స్టార్ Pawan Kalyan గారు అయితే లాంచ్ చేయడం జరిగింది. గతంలో కూడా Pawan Kalyan గారికి, అంటే Pawan Kalyan గారు వాళ్ళ అమ్మగారికి సాగర్ వాళ్ళ ఫ్యామిలీకి రిలేషన్ అయితే ఉంది. సో ఈ రిలేషన్తోనే తను ఏం చేసినా సరే మంచిగా ప్రమోట్ చేసుకోవడానికి Pawan Kalyan గారి దగ్గరికి వస్తూ ఉంటారు. Pawan Kalyan గారు కూడా ఒకప్పుడు సీరియల్ రంగాన్ని ఎంత హైప్ చేసిన హీరో సాగర్ సినిమా వస్తుందని చెప్పేసి మనకి పబ్లిసిటీ అయితే చేయడం జరిగింది. ట్రైలర్ అయితే మనం చూసాం, చాలా వరకు అదిరిపోయింది ట్రైలర్ అయితే. మూవీ కూడా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంది, ఎందుకంటే తను ఒక మంచి ఆర్టిస్ట్. సో ఇలాంటి మంచి ఆర్టిస్టులు అలా వెనకడిపోతూ ఉంటే ఎవరెవరో వచ్చి యాక్టింగ్లు చేస్తారు. సో దానికి మనం పేర్లు పెట్టాల్సిన అవసరం వస్తుంది. ఒక మంచి ఆర్టిస్ట్ని మనమే చంపేసుకొని తర్వాత మంచి ఆర్టిస్టులు లేరు, పర్ఫార్మెన్స్ బాగాలేదు, ఇతను హీరో ఏంటి ఎలాంటి హీరోని తీసుకున్నారు అని పేర్లు పెట్టేది కూడా మనమే కాబట్టి. సో ఈసారి సాగర్ అయితే మంచి సబ్జెక్ట్తో వస్తున్నాడు. The 100 అనే మూవీని మీరు కూడా ట్రైలర్ చూడండి. మీ ఒపీనియన్ అనేది ఆ మూవీ కామెంట్ బాక్స్లో, అంటే ఆ ట్రైలర్ కామెంట్ బాక్స్లోనే కామెంట్ చేయండి. సో ట్రైలర్ మీరు చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనే ఒపీనియన్ కూడా మనతో కూడా షేర్ చేసుకోండి. The 100 movie trailer miss అవ్వద్దు, తర్వాత థియేటర్లోకి వెళ్ళి చూడడం అస్సలు మిస్ అవ్వద్దు.